హాయ్ అండి, ఇంతకుముందు కూడా వచ్చారు కదా మీరు స్టోర్కి?
వచ్చాను, ఇంతకుముందు కూడా వచ్చాను. ఆ డ్రెస్సెస్ చాలా బాగా నచ్చినాయి, అందుకే మా ఫ్రెండ్ని కూడా తీసుకొని వచ్చాను.
ఎక్కడ నుండి వచ్చారండి? Haythnagar నుండి. చాలా thanks అండి.
ఓకే ఓకే, మాకు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయినా ఏదైనా కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది, బాగుంది.
quality అది ఎలా ఉందండి? కాస్ట్?
మా ఫ్రెండ్ చెప్పింది, అందుకనే వచ్చాను.
ఓకే, ఎన్ని తీసుకున్నారు శారీస్, డ్రెస్సెస్?
చూద్దామని. ఫ్రాక్స్ ఒక 4 తీసుకున్నామండి, 3 డ్రెస్సెస్, ఒక శారీ, ఒక కార్డ్ సెట్ తీసుకున్నాం.
ఓకే, మీరు?
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా అనిపిస్తుంది కాస్ట్ కూడా. అందుకే మా ఫ్రెండ్కి మరీ సజెస్ట్ చేసుకుని మరీ తీసుకొని వచ్చాను. అంత దూరం ఉన్నా సరే బాగుంది అని.
ఓకే, చాలా thanks అండి అంత దూరం నుండి వచ్చినందుకు.
Thank you so much.
Thank you so much అండి.
మీరు రిపీటెడ్గా వచ్చారు కదండి, అంత దూరం నుండి మీ ఫ్రెండ్ని కూడా తీసుకొని వచ్చారు కదా, కస్టమర్స్కి ఏమైనా ఫీడ్బ్యాక్ చెప్తారా?
షూర్ అండి, తప్పకుండా. ఇంతకుముందు ప్రీవియస్ నేను వచ్చాను, చాలా డ్రెస్సెస్ తీసుకున్నాను, బాగా నచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా ఫైన్గా అనిపించింది. వేరే పేజెస్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ నాకు చాలా బాగా నచ్చి Lbnagar నుంచి అయినా సరే ఈజీగా నేను రాగలిగాను. నాకు చాలా ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది, అందుకని మా ఫ్రెండ్ని కూడా తీసుకొని వచ్చాను. తిను Haythnagar నుంచి.
మేము Haythnagar వెళ్ళి వచ్చామండి, చాలా బాగుంది, నచ్చింది మాకు.